V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ గుండెపూడి శివ Sudheer Sharma గారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, అక్షయ తృతీయ రాబోతోంది మరికొన్ని రోజుల్లో. అక్షయ తృతీయ అనగానే ఆడవాళ్ళందరికీ కూడా మంచి ఉత్సాహం వచ్చేస్తుంది, బంగారం కొనుక్కోవాలి ఇంకా అని చెప్పి. కానీ వాస్తవానికి బంగారం కొనకూడదు, ఏదైనా దానం చేయాలి ఆ రోజున అని అంటుంటారు. అసలు వాస్తవం ఏంటి? ఆ రోజు ఏం చేయాల్సి ఉంటుంది?
ఆడవాళ్ళకి ఆనందకరమైనటువంటి రోజు, అందాన్ని కొత్త అందాన్ని తెచ్చిపెట్టేటువంటి రోజు. మగవాళ్ళు ప్రాణాంతకమైనటువంటి రోజు,
జేబులు ఖాళీ అయ్యే రోజు కాబట్టి ఓకే,
ఖాళీ అయ్యే రోజు. కార్డ్స్ మొత్తం కూడాను గిగి గిగి స్వైపింగ్ మిషన్ కూడా పడిపోయే రోజు చివరికి.
అంతే. అవును.
అక్షయ తృతీయ. అక్షయం అంటే ఏంటి నాన్న? వృద్ధి పొందేటువంటిది. సంస్కృతంలో అహ నహ కహ అనేటువంటి శబ్దాలకి లేదు, రాదు, కాదు అనేటువంటి శబ్దాన్ని ఇస్తూ ఉంటుంది. క్షయం అంటే నాశనం, నాశనం లేనటువంటిది అక్షయం. అందుకని మనం అక్షయ పాత్ర అంటూ ఉంటాం.
అవును.
భారతంలో కూడా ఎక్కువగా వింటూ ఉంటాం మనం. ఎంత తీసినా తరగనటువంటి ధనం, ఏది అది వస్తువు ఏ వస్తువైనా కావచ్చు, దాంట్లోంచి ఒకటి తీసామంటే ఇంకోటి పుట్టుకొస్తుంది. మరి అక్షయ తృతీయ రోజున బంగారమే కొనాలా? బంగారం కొంటే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందా? బంగారం కొంటే లక్ష్మీదేవి అనుగ్రహించేట్లయితే అసలు లక్ష్మీదేవి మిగిలిన వాళ్ళని అనుగ్రహించే పరిస్థితి ఉండదు, వాళ్ళు బంగారం కొనే పరిస్థితి ఉండదు.
అవును, వాస్తవం.
ఇప్పుడు బీదవాళ్ళు బీదవాళ్ళు కానీ ఉండిపోవాలి.
అవును అవును.
కానీ మన హిందూ ధర్మంలో దేవత ఆరాధన చేస్తే ఎంత బీదవాళ్ళైనా అధిక ధనవంతులు అవ్వచ్చు, అలాగే ఆధ్యాత్మికతలో కూడా ధనవంతులు అవ్వచ్చు, భక్తిలో కూడా ధనం ఉంటుంది తప్పనిసరిగా.
భక్తిలో.
ఇక్కడ అక్షయ తృతీయ అనేటువంటిది లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి అక్షయ పాత్రకు అధిపతి లక్ష్మీదేవి కదా. కాబట్టి ఆ రోజు బంగారం కొంటే కొంటూనే ఉంటాం, కొంటూనే ఉంటాం, కొంటూనే ఉంటాం అనుకుంటారు సంవత్సరం అంతా కూడా.
అవును అవును.
అసలు ఒక్క మాటలో చెప్పాలంటే నాన్న, అసలు ఆడవాళ్లే బంగారం, బంగారాలకు బంగారం దేనికి నాన్న
అమ్మా తప్పించుకుందామనే
కదా కదా. ఇక్కడ బంగారం కొనటం వల్ల చాలా మంచిది. ఎన్ని గ్రాములు కొంటే అంత మంచిది. ఎవరికి? బంగారం షాపుల వాళ్ళకి, మనం కాదు.
అంతే.
వాళ్ళు బాగుపడతారు కదా.
అవును
క్యూ అసలు ఎట్లా ఉంటుందంటే కిటకిటలాడిపోతుంటుంది.
అవును అవును.
విడి రోజుల్లో పోతే కూర్చోబెట్టి కాఫీనో టీనో కూల్ డ్రింకో ఇచ్చి మాట్లాడేటువంటి సేల్స్ మ్యాన్లు కూడా ఆ రోజున నువ్వు కాకపోతే ఇంకోటి వస్తాడు పక్క తప్ప అన్నట్టు ఉంటుంది.
అంతే అంతే. అవును.
అంత బిజీ బిజీగా. వీటిల్లో ముఖ్యంగా నాన్న కొన్ని కొన్ని ఆచారాలు తెస్తున్నారు మన వాళ్ళు. చీరలు పెట్టండి ఆడపడుచులు కానీ ఒకటి తెస్తారు మధ్యలో.
అవును.
ఒక కొడుకు ఉన్నవాళ్ళు కొబ్బరికాయ కొట్టాలి, ఇద్దరు కొడుకులు ఉన్నవాళ్ళు రెండు కొబ్బరికాయలు కొట్టాలని చెప్పి ఒక ఆచారం తీసుకొచ్చారు కొన్ని రోజులు.
అవును.
అంటే కొత్త కొత్తవన్నీ కూడా తీసుకొచ్చి దీన్ని ఎక్కువగా బయటికి అసలు వితౌట్ సింగిల్ ఎన్పి ఖర్చు పెట్టకుండా పబ్లిసిటీ ఇచ్చేవాళ్ళు ఎవరంటే ఆడవాళ్ళు, మహానుభావులు. ఆడవాళ్ళ నోట్లో ఆవగించి కూడా నాందని చెప్పి ధర్మరాజు శాపం పెట్టాడు. అవునా? ఇక్కడ ఒక్క మాట ఎవరికైనా తెలిసిందంటే ఏమే ఇది విన్నావా అని చెప్పి వీళ్ళ పక్కకి, వాళ్ళ పక్క నుంచి వాళ్ళ పక్కకి, ఇది రా అంటే ప్రాంతం, రాష్ట్రం, దేశం, ఈ మధ్యకాలంలో విదేశాలకు కూడా పాకుతుంది ఇదే విషయం.
చెప్తా.
అక్కడ వాళ్ళు కూడా పాపం డబ్బులు పంపించి చీర పెట్టాలంటే ఆడపడుచుకని చెప్పి చీర పెడుతున్నారు.
అవును, దగ్గరలో మేము లేం కదా అని.
లేను కదా, అంటే మంచిదే కాదను, కాదని అది వేలం వెర్రిగా కొంటే షాపులో వాళ్ళకి మంచిది.
అవును,
ఎప్పుడైతే సేల్స్ డౌన్ అవుతుందో ఇట్లాంటి కొత్తవి ఒక్కటి సృష్టిస్తారు.
అవునవును.
అది అసలు యూట్యూబ్లో రావు, టీవీలో రావు, దేంట్లో రావు. ఇవన్నీ జరిగిన తర్వాత ఇంత వింత జరిగిందని చెప్పి అప్పుడు వీడియోలు వస్తాయి కదా.
అవును అవును.
అట్లానే బంగారం కొనడం అనేది అక్షయ తృతీయ రోజున ప్రధానమైనటువంటి అంశం కాదు నాన్న. అసలు ఇంట్లో ఉన్న బంగారానికి పూజ చేస్తే బంగారం కొనుక్కు కొనుక్కునేటువంటి శక్తిని ఇస్తుంది అమ్మవారు.
ఓకే. ఓ, అంటే ఇంట్లో ఉన్న మన పాత బంగారానికే.
పాత బంగారం, బంగారానికి ఎప్పుడు కూడా అంటు అనేది ఉండదు నాన్న.
ఆహా.
మనం ఆభరణాలు వేసుకుంటాం, మరలా కడిగి దేవతలకి వేయవచ్చు.
Okay okay.
అందుకని మనం అన్నం తినే కంచం ఉంటుంది నాన్న, వెండి కంచం, దాంట్లో బంగారు పువ్వు ఉంటుంది ఒకటి మధ్యలో. ఎందుకుంటుంది? మైల అనేటువంటిది వెండి కూడా అంటకుండా ఉండేందుకు బంగారు పువ్వు ఉంటుంది.
ఓ,
ఇప్పుడు ఇంటి యజమానికి వెండి కంచం పెడతాం, తింటారు.
అవును.
తిన్న తర్వాత కూడా కడిగితే మళ్ళీ దాన్ని దేనికైనా వాడుకోవచ్చు. అంత పవిత్రమైంది ఆ బంగారం పువ్వు ఉంటే.
ఓకే.
దాని మీద వేడి వేడి అన్నం పెడితే ఏమవుతుంది? బంగారం కొద్ది కొద్ది కరుగుతూ ఉంటుంది, లైట్ కరుగుతుంటుంది.
కరుగుతుంది,
అది అన్నం తింటూ ఉంటే మగవాళ్ళకి ఏమవుతుంది? శరీర ఛాయ పెరుగుతుంది, సంతాన యోగం కలుగుతుంది దానివల్ల తప్పనిసరిగా.
ఓకే.
అంత పవిత్రమైనది, శక్తివంతమైనది బంగారం.
Okay okay.
అలాగే ఈ బంగారం ఇంట్లో ఉన్నది వాడుకున్నది దేవతలకు వేయటంలో, కడిగి వేయటంలో తప్పు లేదు. లక్ష్మీదేవి ఇంట్లో పెట్టుకొని పూజ చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. ఇంకొక విచిత్రం కూడా ఏంటంటే, మనం పంచాంగ శ్రవణంలో కూడా చెప్పుకున్నాం, బంగారం రేట్లు తగ్గబోతున్నాయి.
అవును,
మొన్న మధ్య కూడా ఏదో మనం మాట్లాడుకున్నప్పుడు వచ్చింది ఈ విషయం కూడా, అవునా?
తగ్గి అవును అవును
ఏప్రిల్ ముప్పయో తారీఖు నుంచి జూలై ముప్పై వరకు రేట్లు తగ్గబోతున్నాయి.
అవును.
ఏప్రిల్ ముప్పైయే తగ్గాలని గ్యారంటీ లేదు కాబట్టి ఆ రోజు కొన్నా కొనకపోయినా పెద్ద ప్రమాదం ఏం లేదు.
అంతే.
ఏప్రిల్ అంటే మే ఫస్ట్ తారీఖు నుంచి దాదాపు జూలై ముప్పయో తారీఖు వరకు యాభై ఐదు వేలు యాభై ఆరు వేల రూపాయలకి బంగారం పడిపోబోతుంది.
తొంభై మూడు వేల రూపాయలు ఇప్పుడు ఉంది.
అవును.
యాభై అరవై వేల లోపలే ఉంటుంది నాన్న బంగారం రాబోయే ఈ మూడు నెలలు మాత్రం, మే జూన్ జూలై ఈ మూడు నెలలు అరవై వేల లోపలికి రాబోతుంది.
ఓకే ఓకే.
మరి ఇప్పుడు గ్రాము పదివేలు పెట్టి కొనుక్కుంటారా?
అవును.
ఒక్క రెండు రోజులు అయితే అదే పదివేలకు రెండు గ్రాములు వస్తుందిగా దగ్గర దగ్గరగా.
అంతే. అవును.
కాబట్టి
అంటే జనాలందరూ ఏంటంటే నిజంగా తొంభై వేలు ఉన్నది సగానికి సగం ఎలా పడిపోతుంది, ఇదంతా ఫేక్ అనే ఒక ఆలోచనలో ఉన్నారు.
లేదు నాన్న,
ఈ మధ్య మనం యూట్యూబ్లో అంతా చూస్తున్నాం యాభై ఆరు వేలకు బంగారం వస్తుందంట వస్తుందంట అని చెప్పి. మధ్యలో రెండు రోజులు ఏదో ఒక రెండు వందలు దిగింది, మళ్ళీ పెరిగేసరికి ఇంకా తగ్గదు అనుకుంటున్నారు.
తగ్గదనుకుంటున్నారు. అట్లా ఏప్రిల్ ముప్పై నుంచి గ్రహస్థితి డాలర్ రేట్లు తగ్గుతాయి, డాలర్ వాల్యూ పడిపోతుంది, దానివల్ల బంగారం వాల్యూ పడిపోతుంది,
ఆహా. ఓకే ఓకే.
కొనుగోలుదారులు తగ్గుతారు ఇంకా రాబోయే రోజుల్లో తప్పనిసరిగా. కాబట్టి నిజంగా ఓ మాట చెప్పాలంటే నేను చేస్తున్నది ఒకటే, నా దగ్గర ఉన్న బంగారం మొత్తం అమ్మేస్తుంది ఇప్పుడున్న రేటుకి. రేపు మే ఫస్ట్ తర్వాత తర్వాత ఇప్పుడున్న బంగారం పది గ్రాములు ఉందనుకోండి, అమ్మేశాను అనుకోండి, ఒక లక్ష రూపాయలు దగ్గర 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 వస్తాయి నాకు, తొంభై ఐదు వేలు.
అవును అవును
రేపు మే ఫస్ట్ తర్వాత కొనుక్కుంటే ఇదే తొంభై వేలకి నాకు ఇంకా ఎక్కువ బంగారం వస్తుందిగా.
అవును.
జూలై ముప్పై తర్వాత ఇంకా రేట్లు పెరుగుతాయి, లక్ష రూపాయల దగ్గర దగ్గర అవుతుంది. ఇప్పుడున్న తొంభై మూడు వేలకి ఇంకో ఏడు వేలు పెరుగుతాయి, లక్ష రూపాయలు అవుతుంది. సో అప్పుడు నాకు బంగారం వాల్యూ పెరుగుతుందిగా కదా.
అవును అవును.
నేను చేయబోతుంది ఇదే, అందరూ చేయమని చేయమని కాదు నేను చెప్తుంది, నేను చేస్తున్నది అయితే నాకు నమ్మకం ఉంది కాబట్టి నేను చేస్తున్నా.
<laughs> ఓకే.
నా మీద నమ్మకం పెట్టుకుని నేను అమ్మేశారు, మీరు చెప్తే అమ్మేశారని మాత్రం అనకండి దయచేసి, నేను యుద్ధానికి రావద్దు నా మీద.
యుద్ధానికి రావద్దు మళ్ళీ. <laughs>
సో కాబట్టి బంగారం ఆ రోజున కొనుక్కోవాల్సిన అవసరం లేదు, నిజంగానే కొంటాం. డబ్బు లేనటువంటి వాడు అప్పు చేసుకొచ్చి తీసుకొచ్చి అది బంగారం కొనుక్కొచ్చి దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ తాకట్టు పెట్టి అక్కడ వడ్డీలు కట్టి ఇక్కడ అప్పు తీసుకొచ్చిన వడ్డీలు కట్టి చివరికి అక్కడ వడ్డీలు కట్టలేక ఆ బంగారం ఆక్షన్లో వెళ్ళిపోయి ఇక్కడ వీడికి వడ్డీ కడుతూనే ఉండాలి.
అవును.
చివరికి వీడికి అక్షయ తృతీయ రోజున గ్రామ బంగారం కొన్నందుకు వీడికి మిగిలేది ఏంటంటే పదివేల రూపాయలు అప్పు మిగులుతుంది, అంతమించి ఏం లేదు.
వాస్తవం.
ఇప్పుడు ఆడవాళ్ళలో ఏంటి, పక్క వాళ్ళు కొంటే రిక్షా దొక్కే వాళ్ళ ఆయన వాళ్ళ ఆవిడైనా సరే పక్క వాళ్ళు కొనుక్కుంటే ఒక గ్రామం కొనుక్కుంటే బాగుంటుంది కదా అని ఆశ అనుకో, అవునా?
అవును అవును. కొనుక్కోవాలనుకుంటారు. ఓ ముక్కు పుల్లన్నా కొనుక్కుందాం అనుకుంటారు కనీసం.
ఇప్పుడు అదైనా తక్కువ లేదుగా, అవునా?
అవును అవును
అరగ్రాము అదైనా ఐదు వేల రూపాయలు, మరి
అవును. ఒకప్పుడు ముక్కు పుల్లలంటే పదిహేను వందలు వెయ్యి రూపాయలకి వచ్చేవి.
వెయ్యి రూపాయలు. ఏ ఊరికే మూడు వందలు నాలుగు వందలు నాన్న నాన్న బంగారం మా చిన్నప్పుడు మేము చూసింది అయితే ఎనిమిది గ్రాముల బంగారం సెవరి అంటారు దాన్ని, పది గ్రాములే తులం అంటాం, ఎనిమిది గ్రాములు సెవరి బంగారం అంటాం.
అవునవును. ఉండే. అవును. ఓకే.
సెవరి బంగారం నేను చూసిన రేట్లు మొదట్లో ఏడు వందల ముప్పై మూడు రూపాయలు,
ఏడు వందల ముప్పై మూడా?
ఏడు వందల ముప్పై మూడు రూపాయలు ఎనిమిది గ్రాముల బంగారం అమ్మో అనుకునేవాళ్ళం అప్పట్లో. రాను రాను నాకు దాదాపు నా పెళ్ళి సమయానికి వచ్చేసరికి అది ఏడు వేలు నాలుగు వేల ఐదు వందలు నాలుగు వేల ఐదు వందలు కూడా కాదు, మూడు వేల ఏడు వందలు అయింది.
హ్మ్, హ్మ్, హ్మ్.
నేను హైదరాబాద్ షిఫ్ట్ అయిన తర్వాత నాలుగు వేల ఐదు వందలు అయింది.
ఓకే ఓకే
అమ్మో ఇంత బంగారం ఇంత పెరిగిపోతుంది, మన వల్ల కాదు, మనం కొనలేము అనుకున్నాం.
<chuckles> ఆ!
చివరికి ఏమైంది, పెరుగుతూనే ఉంది, కొంటూనే ఉన్నారు, కొంటూనే ఉన్నారు.
పెరుగుతూనే ఉంది. అంటే దాదాపు రెండు వేల ఆరు, రెండు వేల ఐదు ఈ సమయంలో ఒక ఐదారు వేలే ఉంది.
అవును అవును అంతే.
మీరు అన్నట్టు ఏడు వేలు లోపుగానే ఉంది.
రెండు వేల నాలుగు ఐదు ఆ టైంలో ఆరు నాలుగు వేల ఐదు వందలు, నాలుగు వేల మూడు వందలు ఆ రేట్లో ఉంది.
ఉమ్. అప్పుడు పెరిగింది ఇంకా తర్వాతే. అవును. అవును. అవును.
ఇవాళ రోజు చూసుకుంటే దానికి దీనికి అసలు సంబంధమే లేదు.
లక్షలు. <chuckles> అవును.
అస్సలు తొంభై మూడు వేలు ఎక్కడ, నాలుగు వేల ఐదు వందలు ఎక్కడ.
అదే కదా, రావట్లే.
ఇప్పుడు అర గ్రాము కూడా రావటంలా. అప్పట్లో ఎనిమిది గ్రాములు వచ్చేది, అవునా?
అవును. అవును.
సో బంగారం అదే రోజు అనుకుని అప్పులు పాలవ్వకండి దయచేసి.
హ్మ్.
ఏం చేస్తే పుణ్యం వస్తుంది?
ఆ!
అసలు అక్షయం అనేటువంటిది దేంట్లో మనం సంపాదించుకోవాలి? డబ్బులో కాదు, పుణ్యం అక్షయం చేసుకోవాలి, పుణ్యాన్ని పెంచుకోవాలి.
హ్మ్. ఓకే. ఆ!
అది భవిష్యత్ తరాలకు మనకు వస్తుంది.
ఎలా? ఏం చేస్తే వస్తుంది?
సింపుల్ అన్న, ఒక మట్టి పాత్ర మట్టి పాత్ర తీసుకోండి, చిన్న కుండ కానీ కూజ కానీ తీసుకొని చక్కగా బెల్లంతో పానకం చేయండి.
హ్మ్. ఆ! హ్మ్. బెల్లం పానకం.
దాంట్లో రెండు మిరియాలు యాలకులు దంచి చక్కగా పొడి వేసి పానకం చేయండి.
హ్మ్.
పానకం చేసిన తర్వాత విసనకర్ర, వెదురు కర్రలతో తయారు చేసిన విసనకర్రలు ఉంటాయి, ఆ విసనకర్ర కూడా తెచ్చుకోండి.
హ్మ్. అవును. హ్మ్.
దాంట్లో కూడా ఇంకోటి ఏంటంటే వెదురు వెదురు కర్రలతో ఎందుకు చేయమని చెబుతున్నాను అంటే, వెదురు కర్రలతో చేసిన దాంట్లో చల్లదనం ఉంటుంది.
హ్మ్.
ప్లాస్టిక్ దాంతో విసురుకోండి, కొంతసేపటికి వేడి వచ్చేస్తుంది.
వేడి. అవును. వేడొస్తుంది.
కానీ వెదురు బద్దలతో చేసిన దానికి వేడి రాదు, చల్లగా ఉంటుంది.
హ్మ్.
ఎండాకాలం పాములు మొత్తం ఎక్కడ ఉంటాయి అంటే వెదురు చెట్ల పొదల్లోనే ఉంటాయి, చల్లగా ఉంటుంది.
అవునా? హ్మ్.
పెళ్ళప్పుడు కూడా ఏం చేస్తారు, గంపలో ఎత్తుకొస్తారు కదా అమ్మాయిని, అవునా?
అవును. అవును. హ్మ్.
ఎందుకు చల్లగా ఉండాలని లక్ష్మీదేవి స్వరూపంగా వెదురును చూస్తారు కాబట్టి.
ఓహ్!
వెదురు అంటే లక్ష్మీదేవి స్వరూపం.
ఓకే.
అసలు వెదురు గురించి ఒక ఆయన చెప్పాడు, మీరు విన్నారో లేదో అది.
హ్మ్.
వెదురు చెట్టు ఒకటి మొలకొచ్చింది, అది నిదానంగా పెరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే వెదురు బొంగుని మనం కూకడి వేళ్లతో సహా పెగిలించడం అలవి కాని పని నాన్న.
హుహు.
ఇట్లా కట్ చేసుకుని తీసుకొని వస్తుంటారు, అవునా?
అవునవును. ఆ! అవును.
కింద నుంచి పీకరు, వేళ్లలోంచి పీకరు.
హ్మ్.
ఎందుకు అంటే ఒక వెదురు బొంగు పైకి పెరగడానికి కనీసం ఇరవై రెండు సంవత్సరాలు టైం తీసుకుంటుంది.
వామ్మో! అంత టైం.
మనిషి పెరిగితే అలా పెరగాలంటారు.
హ్మ్.
ఎందుకు అంటే చెట్టు మొలకెత్తగానే పైకి పెరగదుట, లోపల రూట్స్ను మొత్తం పెంచుకొని స్ట్రాంగ్ అయిపోతుందిట.
హ్మ్. ఓకే. ఓకే.
స్ట్రాంగ్ అయిపోయి అప్పుడు పైన భూమి పై భాగంలో పెరగడం అనేది కనబడుతుంది.
ఆహా!
అందువల్ల అన్ని సంవత్సరాలు టైం తీసుకుంటుందిట.
అంటే ఏదైనా బేస్ స్ట్రాంగ్‌గా ఉండాలంటారు గదా!
ఉండాలని చెప్పడానికి వెదురు బొంగు ఒక్కటి చాలు.
ఓకే. ఓకే.
ఇరవై రెండు సంవత్సరాలు అంటే సామాన్యమా కదా?
అవును. అవును. హ్మ్.
సో ఈ వెదురు బద్దలతో తయారు చేసిన విసనకర్ర తెచ్చుకొని మామిడి పండ్ల సీజన్, చక్కగా రెండు మామిడి పండ్లు, ఒక తాంబూలం, విభూతి పండు
హ్మ్. ఇదెందుకనండి?
చెప్తా. విభూతి, యజ్ఞోపవీతం, బ్రాహ్మణులు వేసుకుంటారు కదా ధన్యం, యజ్ఞోపవీతం.
అవును అవును.
ఇంకా అవకాశం ఉంటే వస్త్రాలు.
ఓకే.
ఇప్పుడు బంగారం దగ్గరకు వద్దాం. అవకాశం ఉంటే పావు గ్రామైనా ఒక గురివింద గింజ ఎత్తు అయినా సరే బంగారం ఇవి తీసుకొని మీ ఇంటికి బ్రాహ్మణ పిలిపించండి.
ఓకే.
కాళ్ళు కడిగి చక్కగా చేతికి గంధం పూసి ఉదకుంభదానం అంటారు దీన్ని. అంటే ఉదకము అంటే నీళ్ళు, ఉదకుంభదానం అంటారు.
పానకం కుండ. ఓకే.
ఏదైతే మనం పాత్ర ఇస్తున్నామో ఆ పాత్రలో ఉండేటువంటి పానకం ఆయన తాగడం ద్వారా మహావిష్ణు స్వరూపంగా చెప్తాం. అక్కడ మహావిష్ణు స్వరూపస్య బ్రాహ్మణస్య అని చెప్పి పేరు చెప్పి మరి ఇస్తాం ఆయనకి. గంధం పూస్తాం, అక్షతలు పాదాల మీద వేస్తాం. మహావిష్ణు మన ఇంటికి వస్తే ఎట్లా చూస్తాం, అట్లా చేస్తాం.
అవును.
చేసి ఆయనకి యజ్ఞోపవీతం, ఈ విభూతి పండు, పండ్లు, తాంబూలం, విసనకర్ర, పానకం, దీంతో పాటు అవకాశం ఉంటే ఇవ్వగలిగితే బంగారం ఇవ్వండి, అది మీకు అక్షయం అవుతుంది.
బంగారం. ఓకే. ఓకే.
మనం కొనుక్కుంటే అక్షయం కాదు. ఏదైతే దానం ఇస్తున్నామో మనం బంగారం దానం ఇచ్చేంత స్థాయికి ఇంకా ఎక్కువ దానం ఇచ్చేటువంటి స్థాయికి ఎదగాలి అంటే అది మన ఇంట్లో ఇంకా ఎక్కువ ఉంటేనే కదా మనం ఇవ్వగలిగేది.
అవును, ఇవ్వగలుగుతాం.
కాబట్టి ఇది అక్షయ తృతీయ రోజున చేయాలి. కానీ ఇలా దానం ఇచ్చి, ఇది నేను చెప్పడం కూడా కాదు, పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఇదే చెప్తారు, బంగారం కొనటం వల్ల ఏ ప్రయోజనం ఉండదు, ఇలా దానం ఇవ్వడం అనేటువంటిది జరగాలి.
అవును.
బ్రాహ్మణికి ఇవ్వమని చెప్తున్నారు, మీరు బ్రాహ్మణులు కాబట్టి అని చెప్తారు. బంగారం ఇవ్వకపోయినా కనీసం ఉదకుంభదానం ఏదైతే ఉందో వేసవి కాలంలో వస్తుంది కదా నాన్న కరెక్ట్గా, కాబట్టి ఉదకుంభదానం ఇవ్వండి.
అవును అవును అవును.
దానివల్ల ఎంత ముంతైతే ఇస్తున్నారో దానికి పదింత ముంతలు బంగారం మీ ఇంట్లో దాచుకునేంతగా మహావిష్ణువు లక్ష్మీ సమేతంగా మీ ఇంట్లో నివాసం ఉండి మీ ఇంటిని బంగారు ప్రాకారాలతో నింపుతాడు. ఈ ఈ విధంగా చేయడం అనేది మంచిది.
ఓకే. ఇప్పుడు నిజంగా ఇలా దానం చేస్తే మంచిది అన్నారు కదా అని, లేకపోయినా అప్పు చేసి మరి కొనుక్కోవడం ఎలాగో కొనుక్కుంటారు, ఉంటది మనకు అని. ఇప్పుడు నిజంగా దానం చేస్తేనే లాభము, మనకు కలిసి వస్తుంది అన్నారు కాబట్టి అప్పు చేసి కూడా ఇలాంటి సాహసాలు చేస్తారు.
అస్సలు ఇవ్వద్దు, అస్సలు ఇవ్వద్దు. ఇది దానం ఇవ్వండి, నెక్స్ట్ ఇయర్కి మీరు బంగారం ఇచ్చే స్థాయికి వెళ్తారు. కనీసం
అంటే వితౌట్ బంగారం మిగతాదంతా మనం ఇస్తే మరుసటి సంవత్సరానికి కలిసి వస్తుంది.
కనీసం మనం బంగారం కొనుక్కొని బ్రాహ్మడికి ఒక గ్రాము బంగారం ఇచ్చే స్థాయికైనా వెతుకుతాం గ్యారంటీగా.
అంతే.
కాబట్టి దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. బంగారం కొనుక్కోవడం తప్పని చెప్పడం లేదు, కానీ ఇదే రోజు కొనుక్కోవాలనుకోవడం మాత్రం వేలం వెర్రిగా చెప్పుకోవచ్చు, అది తప్పు.
అంతే. అవును. సంతోషం అండి, నిజంగా చాలా మంచి విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.